ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యూదులకైనను గ్రీసు దేశస్థులకైనను దేవుని సంఘమునకైనను అభ్యంతరము కలగజేయకుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ముప్పది రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదివినటువంటి వాక్య భాగములో అభ్యంతరము మనము కలుగ చేయకూడదని ప్రభు స్పష్టముగా ఈరోజు సెలవిస్తున్నారు. దేనికి అభ్యంతరము కలుగ చేయకూడదు. పాపములో నుండి పవిత్రతలోనికి నడిపించేటటువంటి క్రియలను మనము అభ్యంతరపరచకూడదు. ఇక్కడ రాయబడి ఉన్నటువంటి మాట యూదులకైనను గ్రీసు దేశస్థులకైనను, అనగా దేవుని వాగ్దాన సంతతికైనను అన్యజనులకైనను ఎవరికైనను మనము అభ్యంతరము కలగజేయకూడదు. మరియు ప్రత్యేకముగా దేవుని సంఘమునకు అభ్యంతరము కలగజేయకూడదు. అభ్యంతరము అనగా ఏదైనా ఒక పని జరుగుతున్నప్పుడు ఆ పని కొనసాగకుండా ఆటంకాలు కలిగించడం, అవరోధాలు కలిగించడం, అడ్డంకులు వేయడం, పని ముగియకుండా అర్ధాంతరంగా నిలిపివేయబడే విధముగా ప్రవర్తించడం, ఇవి అభ్యంతరపరిచేటటువంటి క్రియలు. ప్రభు సెలవిస్తున్నారు, మీరు సంఘానికి అభ్యంతరము కలగజేయకుడి అని. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తన జనుల పట్ల తన స్వరక్తమిచ్చి కొనబడినటువంటి సంఘము పట్ల ఎంతో శ్రద్ధ కలిగిన వాడుగా ఉన్నాడు. అభ్యంతరము కలుగకూడదు అని ఆయన ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. ఇప్పుడు ఒకవేళ అభ్యంతరము కలిగిస్తే ఏమి జరుగుతుంది అని మనం ఆలోచన చేస్తే, దేవుని ఆలయాలను కూలగొట్టడము, క్రైస్తవులకు వ్యతిరేకముగా చట్టాలు తీసుకురావడము, క్రైస్తవులను ఎదురిస్తూ వారి ప్రాణములను తీయడము, వారిని దేవుని రాజ్యము గురించి ప్రకటించకుండా ఆటంకాలు కలిగించడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, ఇటువంటి అభ్యంతరాలు దేవుని సంఘమునకు ఎదురవుతున్నప్పుడు ఏమి జరుగుతుంది అనంటే, ఆయన అభ్యంతరపరిస్తే ఏమి చేస్తాడు అని లేఖనములో మనము చూసినట్లయితే, చాలా గంభీరమైనటువంటి మాట మనకు కనబడుతుంది. అది మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వచనాన్ని మనము చదివితే, నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడిన వాడే మిక్కిలి లోతైన సముద్రములో ముంచివేయబడుట వానికి మేలు అన్న వచనము ప్రకారము అభ్యంతరము వలన లోకమునకు శ్రమ అన్న వచనము ప్రకారము అభ్యంతరములు రాక తప్పవు. కాని ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుషునికి శ్రమ. చూశారా ప్రియ సహోదరి సహోదరుడా, అభ్యంతరము లోకములో మనకు ఖచ్చితముగా వస్తుంది. క్రైస్తవులకు అభ్యంతరాలు ఎదురవుతాయి, వ్యతిరేకతలు ఎదురవుతాయి, శ్రమలు ఎదురవుతాయి, శోధనలు ఎదురవుతాయి. ఇవన్నీ ఖచ్చితముగా మనకు తటస్థిస్తాయి. ఆత్మీయ యాత్రలో అయితే ఒకటి వాస్తవం, ఆ అభ్యంతరము ఎవని వలన కలుగుతుందో వానికి మిక్కిలి శ్రమ. అట్టి వాని మెడకు తిరగటి రాయి కట్టి లోతైన సముద్రములో విసిరివేయడం మేలు, ముంచడము మేలు అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ తిరగటి రాయి కట్టి సముద్రములో వేయబడమే ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితి, కానీ అది మేలు అని వాక్యము ద్వారా దేవుడి రోజు సెలవిస్తున్నారు. దాని అర్థము అంతకంటే మించినటువంటి శ్రమ వాడికుంటుంది. ఆయన ఏది కూడా మర్చిపోవాడు కాదు. ప్రతి పాపి యొక్క పాపక్రియలను ఆయన వజ్రపు కొనతో లెక్కిస్తూ ఉన్నాడు. అంత మట్టుకే కాదు, కానీ తన యందు విశ్వాసముంచిన చిన్నవాని విషయంలో కూడా ఆయన ఎంతో జాగ్రత్త, శ్రద్ధ కలిగిన వాడుగా ఉన్నాడు. ఇక్కడ రాయబడి ఉన్నటువంటి మాట చిన్నవానిలో ఒక్కనైనా అంటే దాని అర్థము అప్పుడే రక్షణ పొంది క్రీస్తుని గూర్చి పూర్తిగా ఎరగని వారు, బైబిల్ అంతగా తెలియని వారు క్రీస్తు ఆయనను సొంత రక్షకుడు అని గుర్తించి అంగీకరించి రక్షణ పొందినవారు ఆత్మీయతలో పసిబిడ్డలు. ఆయన వారిని ఆటంకపరుస్తూ, త్రోవ తప్పిస్తూ, దుర్బోధన చేస్తూ, వారిని మార్గము తప్పిస్తూ, పాపము వైపు తిప్పుతూ, విగ్రహ ఆరాధన వైపు, లోకిచ్చల వైపు, మనుషులను పూజించేటటువంటి మార్గాల వైపు, దేవుని యొక్క సత్యము నుండి తప్పించేటటువంటి మార్గాల వైపు వారిని తీసుకుని వెళితే, త్రోవ నుండి తప్పిస్తే, వారు వెళుతున్నటువంటి తిన్నని త్రోవలు వారికి అభ్యంతరాలు కలిగిస్తే ఆ చిన్న బిడ్డ విషయంలో, ఆ పసి స్థాయిలో ఉన్నటువంటి తన జనుల విషయంలో ఆయన నిశ్చయముగా శిక్షను విధిస్తాడు. ఇక్కడ రాయబడి ఉన్నటువంటి మాట అట్టి వానికి శిక్ష తప్పదు. ఇక దాంట్లో ఎటువంటి అనుమానము లేనేలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, శిక్ష తప్పకుండా ఎదురవుతుంది. ఒకవేళ ఆయనను అనుసరిస్తూ వారు సేవ చేస్తూ ఉన్నటువంటి వారైనా, సంఘములో విశ్వాసులుగా ఉన్న, సువార్తలు చేస్తున్న, ఆరాధన జరిగిస్తున్న, సభలు పెడుతూ ఉన్న, దేవుని మహిమార్థము చేసేటటువంటి ప్రతి పని ఏదైనా సరే ప్రియ సహోదరి సహోదరుడా, అభ్యంతరము కలిగించే వారికి ఎవరికైనా శిక్ష తప్పదు. అది నేడైనా రేపైనా రాబోవు దినమైనా దాని విషయంలో ఆయన ఖచ్చితముగా ప్రతిఫలమిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సేవ చేస్తున్న వారికి సంఘములో ఉండేటటువంటి విశ్వాసుల దగ్గర తప్పుడు సాక్ష్యాలు ప్రకటిస్తూ, లేని మాటలు తెలియజేస్తూ వారిని సంఘంలోనికి రానివ్వకుండా దూరపరిచే వారిని, త్రోవ తప్పించేవారు అనేకులు మనకు తటస్థిస్తూ ఉంటారు. విశ్వాసులుగా ఆత్మీయులుగా కనిపించేవారు తమతోటి విశ్వాసులను ఆత్మీయతలో ఎదగనివ్వకుండా ఎదుగుతున్న వారిని ఆర్పి వేసేవారు సైతము మనకు తటస్థిస్తూ ఉంటారు. అప్పుడే వచ్చి రక్షణ పొందినటువంటి కొత్త ఆత్మలను ఎదగనివ్వకుండా, స్తుతి చేయకుండా, సాక్ష్యము చెప్పనివ్వకుండా, వాక్యాన్ని చదవనివ్వకుండా, ఆత్మీయతలో ఏమాత్రము ఎదగనివ్వకుండా అభ్యంతరపరిచే వారు కూడా మనకు తటస్థిస్తూ ఉంటారు. మరియు సంఘములో ఉన్న విశ్వాసులు ఈ కాపరుల కంటే ఎక్కువ ఎదగకూడదని కాపరి స్థానములో ఉండిన సేవకులు సైతము విశ్వాసులను ముళ్ళకంపవలే అణిచివేస్తూ ఎదగనివ్వకుండా అభ్యంతరపరిచే సేవకులు కూడా ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇట్టివారు దుర్బోధకులు, దుర్మార్గపు మార్గములో దుష్టత్వములో కట్టబడిన వారు, నిలబడిన వారు. ఆ దుర్మార్గతనే పునాదిగా చేసుకుని సాతాను త్రోవల తిన్నగా నడుస్తున్న వారు, వారిని అనుసరించిన వారిని సైతము అదే మార్గములో నడిపిస్తూ చక్కగా నరకమునకు నడిపించువారుగా ఉన్నారు. అయితే వీరందరూ అభ్యంతరపరచువారు. ఈ అభ్యంతరములు దేవుని జనులకు కలిగితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఊరుకోడు. ఇక్కడ మనము చూస్తాము, అభ్యంతరాలు మనకు తప్పకుండా వస్తాయని కూడా వాక్యము సెలవిస్తుంది.
అభ్యంతరాలు మాకు రాకూడదు అని ఎంత ప్రార్థన చేసుకున్నా అవి తప్పవు. కొన్ని నిశ్చయముగా ప్రతి క్రైస్తవుని జీవితంలో స్థిరము అని మనం అర్థము చేసుకోవాలి. వాటిలో అభ్యంతరము, శోధనలు, శ్రమలు క్రైస్తవునికి నిశ్చయముగా తటస్థిస్తాయి. అయితే వాటి నుండి తప్పించబడటానికి ప్రభు హస్తము ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఆయన కరుణ హస్తము చేత వాటన్నిటినీ తప్పించి దాటించి ఘన విజయము అనుగ్రహించి సాక్షిగా ఆయన నిలబెడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అభ్యంతరము కలుగక మానదు, కాని ఎవని వలన అభ్యంతరము కలుగుతుందో వానికి నిశ్చయముగా శిక్ష తప్పదు. ఈ వాక్యము వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఒకవేళ ఎవరినైనా అభ్యంతరపరుస్తున్నామా? కొన్ని సందర్భాల్లో భర్త మందిరానికి వెళుతున్నటువంటి భార్యను అభ్యంతరపరుస్తూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో సేవ చేస్తున్నటువంటి భర్తను భార్య అభ్యంతరపరుస్తూ ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులు దేవుని ఆరాధించకుండా దేవుడు వారికి ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని పాడు చేసే విధముగా బిడ్డలు అభ్యంతరపరుస్తూ ఉంటారు. మరికొన్ని సందర్భాలలో బిడ్డలు రక్షణ పొందాలని ఆత్మతో నింపబడి వైరాగ్యంగా ఆత్మీయతలో ముందుకు సాగుతూ ఉంటే తల్లిదండ్రులు మీరు చేయవలసింది ఇది కాదు, మీరు అలా ఉండాలి, ఇలా ఉండాలని లోకము వైపునకు వారిని త్రిప్పివేసే విధముగా అభ్యంతరపరుస్తూ ఉంటారు. మరికొన్ని సందర్భాలలో ఒక సంఘము మరొక సంఘానికి అభ్యంతరము కలిగిస్తూ ఉంటుంది. వారిని చూసి వీరు ఓర్చుకోరు, వీరిని చూసి వారు ఓర్చుకోరు. అభ్యంతరమును కలుగజేసేటటువంటి ప్రతి వారికి శిక్ష తప్పదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము మన ద్వారా ఎవరికి అభ్యంతరము కలగకుండా ఈరోజు మనము జాగ్రత్త కలిగిన వారమై ఉండాలి. చివరి శ్వాస వరకు మనలను బట్టి దేవుని మార్గములో ఎవరికి అభ్యంతరము కలగకూడదు. ఒకవేళ అభ్యంతరము కలిగితే నిశ్చయముగా దేవుడు దాని వజ్రపు కొనతో రాసి దానికి శిక్షను సిద్ధపరిచి ఉంచుతాడు అన్న సంగతి వాస్తవము. ఒకవేళ మనము ఇప్పటికే ఎవరినైనా అభ్యంతరపరిచి ఉన్నట్లయితే దానిని మనం సరిచేసుకుని క్షమాపణ పొందుకొని సమాధానపడి ఐక్యత కలిగి ప్రతి వారిని తిన్నని త్రోవ నడిచే విధముగా ఇక నేను జీవిస్తానని మనము దేవునితో ఈరోజు ఒక తీర్మానము చేసుకోవలసిన వారమై ఉన్నాం.
కారణము, మనము క్రైస్తవులము, దేవుని పేరు పెట్టబడిన వారము, దేవుని మార్గములో నిలిచిన వారమై ఆయన రాజ్యానికి వారసులము కావలసిన వారముగా నిరీక్షణతో ఎదురుచూస్తున్న వారము. కాబట్టి మనము దేవుని రాజ్యానికి దూరము చేసేటటువంటి ప్రతి దానిని మనలో మనమే ఎదుర్కొని వెతికి దాన్ని తీసివేయవలసిన వారముగా ఉన్నాము. ఒకవేళ ఆ చిన్న రోగమే శరీరమంతటికి పాకి దేహమంతా కులినట్లుగా చేసి ప్రాణమును సైతము హరించివేయును. కనుక మనము అభ్యంతరమును ఎవరికి కలిగించక మనము దేవునికి మహిమను తీసుకొని రావాలి. ప్రభు చేస్తున్నటువంటి రాజ్య సువార్తకు ఇస్కారియోతు యూదా అభ్యంతరము కలిగించాడు. అతడు అభ్యంతరము కలిగించుట చేత ఉరివేసుకొని హఠన్మరుడయ్యాడు, ఆత్మహత్యకు గురయ్యాడు. మరియు అతడు తల క్రిందులుగా పడి తన నడిమి మధ్యకు బద్దలై తన శరీరంలో ఉన్నటువంటి పేగులు సహా బయటకు వచ్చి భయంకరమైనటువంటి దుస్థితిలో తన ప్రాణాన్ని విడిచాడు. కారణము ఒకటే, దేవుని సంఘానికి, దేవుని రాజ్యవ్యాప్తికి, దేవుని యొక్క చిత్తములో నడుస్తున్నటువంటి సేవకునికి అభ్యంతరము కలిగించిన వానికి శిక్ష తప్పదు అన్న సంగతికి ఈ చరిత్ర మనకొక చక్కటి నిదర్శనము. కనుక ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, అట్టి విధముగా మనం ఎవరికి అభ్యంతరము కలగనివ్వక అభ్యంతరములో ఉన్న వారిని సైతము మనము దేవుని గురించి ప్రకటిస్తూ, దేవుని తెలియజేస్తూ, దేవుని మాదిరిని చూపిస్తూ వారిని సత్యమునకు నడిపించబద్ధమై ఉన్నాము గనక అట్టి విధముగా మనము అభ్యంతరము నుండి దూరముగా ఉంటూ సత్యమునకు సాక్షిగా నిలబడదాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విన్న వాక్యము దేవుడు ప్రతి బిడ్డ జీవితములో ఫలింపజేయలాగున ఈ సమయములో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకలాశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా మీ వాక్యము ద్వారా ఈరోజు మీరు మాతో మాట్లాడి అయ్యా మమ్మలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను నిండారుగా దీవించండి, ఆశీర్వదించండి. అభ్యంతరమైనటువంటి మాటను గురించి మీరు సెలవిచ్చిన విధానాన్ని బట్టి మీకే స్తోత్రం తండ్రి. అభ్యంతరాలు కలుగజేయకూడదని, ఒకవేళ అభ్యంతరము కలుగజేస్తే నీవు దాని విషయములో సహించవని మీరు ఎంతో ఖండితముగా సెలవిచ్చిన విధానాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, వాక్యము విన్న ప్రతి బిడ్డ అందరితో ఐక్యముగాను సమాధానముగాను ప్రేమపూర్వకముగా ముందుకు సాగునట్లు కృపను దయచేసి వారి ప్రతి అవసరతను అక్కరను మీ మహిమలో తీర్చి, అయా ఒకవేళ అభ్యంతరము కలుగజేసి ఉంటే క్షమించి వారికి మీరు సహాయము దయచేసి మీ రాకడ రాజ్యమునకు ప్రతి బిడ్డను సిద్ధపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ పట్ల కృపను చూపండి. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన ఆనందదాయకమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ భయంకరమైనటువంటి వర్షాల ద్వారా నా తండ్రి వరదలలో చిక్కుకున్నటువంటి ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఇటువంటి అనానుకూల పరిస్థితుల్లో అయా బిడ్డలు తాగడానికి కనీసము మంచినీరు కూడా లభించకుండా ఉన్నటువంటి ప్రతి బిడ్డని రోజు జ్ఞాపకము చేసుకునండి. కావలసినటువంటి వసతులను సమకూర్చి కోల్పోయిన దానికంటే రెండంతల దీవెనలు ఆశీర్వాదాలు సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.